నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి సంవత్సరం ఈద్ ఆల్ ఫితర్ కానీ, ఈద్ ఆల్ అదా, రంజాన్ కానీ, బక్రీద్ పండుగలకు కువైట్ సెంట్రల్ బ్యాంకు కొత్త బ్యాంకు నోట్లను ముద్రించి విడుదల చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ఈద్ ఆల్ ఆదాకు ముందు ప్రజల డిమాండును తీర్చడానికి తగినంత సరఫరాను నిర్ధారిస్తూ అన్ని స్థానిక బ్యాంకులకు వివిధ విలువలలో కొత్త నోట్లను పొందాలనుకునే కస్టమర్లు అధికారిక పనివేళల్లో వారి సంబంధిత బ్యాంకు శాఖలకు సందర్శించాలని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ ఒక పత్రికా ప్రకటనలో పేర్కొంది. అలాగే ఆయాది క్యాషింగ్ సేవను అందించే నియమించబడిన శాఖల స్థానాలను, అలాగే వినియోగదారులను కొత్త నోటు స్వీకరించడానికి అందుబాటులో ఉన్న ఇతర పద్ధతులను కువైట్ బ్యాంకులు ప్రకటిస్తాయని ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రస్తుతం కువైట్లోని స్థానిక బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకులన్నిటికీ మేము కొత్త నోట్లు అయితే పంపించేశామని చెప్పేసి ఈద్ ఆల్ ఆదా కోసం బక్రీద్ పండుగ సందర్భంలో ఎవరైనా కొత్త నోట్లు కావాల్సిన వారు మీ యొక్క బ్యాంకును సందర్శించి కొత్త నోట్లు పొందవచ్చని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ ప్రకటించింది. ఎందుకంటే ఈద్ ఆల్ ఆదా సందర్భంగా కువైట్లోని ప్రజలు కొత్త నోట్లు తీసుకొని చాలా మందికి అయితే గిఫ్ట్గా డబ్బులు ఇవ్వడం కానీ, హదియా అయితే ఇస్తూ ఉంటారు ఇళ్లలో పనిచేసే వారికి కానీ, వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఉన్న వారికి. కొత్త నోట్లు ఎవరైనా తీసుకొని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.